కొత్తవలస మండలం సుంకరపాలెం నరసరాజు చెరువులో అక్రమ రోడ్డు నిర్మాణంపై స్పందించిన విజయనగరం జిల్లా ఆర్డీఓ దాట్ల కీర్తి చెరువు ఆక్రమించి రోడ్డు వేయడంపై విచారణకు ఆదేశం. విచారణ పూర్తయ్యే వరకు తక్షణమే పనులు నిలుపుదల చేయాలంటూ ఆదేశాలు జారీ. ఈ నేపథ్యంలో జిల్లా ఆర్డీఓ దాట్ల కీర్తి జరుగుతున్న అక్రమాలపై విచారణ చేసేందుకు కొత్తవలస తహసీల్దార్ కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో ఆమె మాట్లాడుతూ, సుంకరపాలెం గ్రామంలో నరసరాజు చెరువులో నిబంధనలకు విరుద్ధంగా ఎన్ఆర్జీఎస్ నిధులతో రోడ్డు వేస్తున్నారని, ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేస్తున్నామని, సంబంధిత అధికారుల నుంచి కూడా వివరణ తీసుకొని నివేదికను ఉన్నతాధికారులకు సమర్పిస్తామని, ఇందులో అధికారుల పాత్ర పైన కూడా విచారణ చేస్తున్నామని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ అంశంపై పూర్తి విచారణ చేసి త్వరలోనే ప్రజలకు మీడియా ద్వారా తెలియపరుస్తామని ఈ సందర్భంగా ఆమె కొనియాడారు.
విధానం ఏంటి, అది కరెక్ట్గా ఆ ప్లేస్లోనే శాంక్షన్ అయిందా లేదా?
అసలు శాంక్షనే కరెక్ట్ కాదన్నది అవును.
ఆహా, ఆ ప్లేస్ శాంక్షన్ కరెక్ట్ కాదని we can't డిఫైన్ అండి.
ఆ!
దట్ వాళ్ళు ఆ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు గ్రామ సభ తీర్మానము, మండలంలో మళ్ళీ మండల పరిషత్ తీర్మానం, ఇవన్నీ జరిగిన తర్వాత పెద్ద ప్రొసీజర్ తర్వాత వస్తుంది.
ఉంటుంది.
అది అదేమి ఆ, మేము మీరు డిసైడ్ చేసేది కాదు.
అవును. అవును మేడం. ఆ! రాదు.
సో అదంతా వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. బేస్డ్ ఆన్ that collector గారికి మేము జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం.
అంటే గతంలో ఈ అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ కోసం కంటకాపల్లి రైల్వే ఎగ్జిస్టింగ్ రోడ్డు అయితే ఇవ్వడం జరిగింది. తీర్మానం కూడా గతంలో ఇచ్చి ఇవ్వడం జరిగిందమ్మా. సో అది కాదని మళ్ళీ దీన్ని దత్తిదన్నిపేటకి మళ్ళీ డైవర్ట్ చేశారు ఈ రోడ్డు కోసం, ఇక్కడ ఈ రోడ్డుతో వెళ్ళాలనేసి. ఇప్పుడు ఆ రోడ్డును చూపిస్తే అది గ్రామ పంచాయతీ తీర్మానించారు గతంలో.
ఎవరు డి- ఎవరు చేశారంటారు?
అక్కడ మన కంటకాపల్లి రైల్వే స్టేషన్ పక్క నుంచి రోడ్డు వాళ్ళకి తీర్మానం చేసి ఇచ్చారు గతంలో.
ఉమ్, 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 ఉమ్.
సో అది వదిలేశారు. ఇప్పుడు దత్తి దన్నిపేట రోడ్డుకి ఇప్పుడు ఈ శాంక్షన్ వచ్చిన తర్వాత అది కూడా వదిలేసి ఇప్పుడు ఈ చెరువులోంచి రోడ్డుని కంపెనీ వాళ్ళ కోసం చెప్పేసి వేస్తున్నారు. అయితే వాస్తవం అయితే అదమ్మా జరిగిన విషయం అది.
ఓకే ఓకే వెరిఫై
సో దానిలో మరి మీరు అన్నట్టు ఇది ప్రాపర్గా జరిగిందా లేదా అనేది అది మీరు ఇన్వెస్టిగేషన్ అవుతుంది.
వెరిఫై చేసిన తర్వాత అంటే వా- వాళ్ళే ఇవ్వాలి. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఈ శాంక్షన్స్ లేకపోతే ఈ తీర్మానము, వెండర్ రిజిస్ట్రేషన్స్ లేకపోతే ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ అవన్నీ కూడా అక్కడే జరిగినాయి.
అవునమ్మా. ఉమ్.
మా మేమేంటంటే అది ఏ పొజిషన్లో ఉంది అంటే చెరువు పార్ట్లో ఉంది, దానికి ప్రాపర్గా టెక్నికల్ ఒపీనియన్ ఉందా లేదా, ఏ రకంగా శాంక్షన్ జరిగింది అనేది తీసుకోవడం వరకే మా యొక్క విధి.
అవును, అంతేనమ్మా.
కాబట్టి అది కంపల్సరీ మా రిపోర్ట్ మేము సబ్మిట్ చేస్తాం.
అంటే ఇక్కడ ఒక విషయం అమ్మా, అంటే ఏదేమైనప్పటికీ కూడా ఇరిగేషన్ చెరువులో ఆ రోడ్డు కంపెనీ వాడికి ఇవ్వడం అనేది అది అంటే ప్రాపర్గా
ఉమ్. ఆ, అదే అంటే కంపెనీ అనేది ఇక్కడ ఎక్కడ మెన్షన్ లేదండి. సో అది గ్రామ సభ తీర్మానం కూడా గ్రామస్తులు అందరు విల్లింగ్తో ఇచ్చినట్టు గ్రామ సభ తీర్మానం.
అంటే మరి అది కం
I mean papers are saying like that.
Okay.
So ప్రీవియస్గా దాని బ్యాక్ ఎండ్ ఏంటన్నది we don't know.
um.
వీళ్ళు మన మేము ప్రాపర్గా అందరు రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత బేస్డ్ ఆన్ that అదే రిపోర్ట్ మేము సార్ సబ్మిట్ చేస్తాం.